Hi friends, welcome back to my channel. ఈరోజు క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉంది, వాతావరణం మొత్తం. నిన్న సండే బాగా వర్షం అనేది పడింది, అందుకని క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉంది. చూస్తున్నారు కదా, పొద్దున్నే వ్యూ అనేది ఇలా ఉంది. మొత్తం క్లౌడీ క్లౌడీగా ఉంది, క్లైమేట్ మొత్తం చల్లగా ఉంది. నైట్ అంతా వర్షం పడింది. రేపు మార్నింగ్ లేవగానే ఇక నా రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ముందుగా చట్నీ కోసం అని చెప్పి ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి 5 మిర్చి, మేము ఘాటు తక్కువగా తింటాము అందుకని మిర్చి తక్కువ వేసాను. కొన్ని వేరుశనగ పప్పులు వేసాను, అదే పల్లీలు అంటారు కదా అవి వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. అందులోనే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు అనేది హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా అయితే వెళ్ళిపోతుంది. మనం తాలింపుల్లో అలా వేస్తే తీసి పక్కన పెట్టేస్తాం కదా మనం కానీ పిల్లలు కానీ, ఈ విధంగా అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతుందని చెప్పి ఈ విధంగా వేసాను. అలాగే ఇందులో చిన్న చింతపండు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మిక్సీ చేసేసాను. ఈ విధంగా మిక్సీ చేసిన తర్వాత ఇది చూసారా కరివేపాకు ఎలా కనిపిస్తుందో, మిక్సీ చేసాం కదా, మిక్సీ కనిపిస్తుంది బాగా. ఇందులో తాలింపుకి చిన్న ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి అందులో తాలింపు దినుసులు, 2 రెబ్బలు కరివేపాకు వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో వేసి కలుపుకున్నాము. అలాగే నేను దోశలు అనేది వేస్తున్నాను మార్నింగే. ఈ విధంగా దోశలు అనేది వేస్తున్నాను. మా అమ్మాయికి దోశల్లో ఇదిగో ఇలా బ్రెడ్ మీద రాసుకున్నట్టుగా జామ్ రాసుకొని తింటాను అంటుంది. అందుకని దోశ మీద కిసాన్ జామ్ ఉంటుంది కదా అది రాసి ఇచ్చాను. అలాగే మా వారికి నాకు ఇలా ఎగ్ దోశ అనేది వేస్తున్నాను. ఇలా దోశ వేసి దాని మీద ఒక ఎగ్ పగలకొట్టు వేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దాని మీద లైట్గా సాల్ట్, కొంచెం కారం లైట్గా ఇలా చల్లుకోవాలన్నమాట. కొంతమంది గరం మసాలా ఇష్టం ఉన్న వాళ్ళు కూడా చల్లుకోవచ్చు. నేను సాల్ట్ అండ్ కారం మాత్రమే వేస్తున్నాను. ఈ విధంగా వేసి రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకుంటే ఎగ్ దోశ అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎగ్ దోశ అనేది రెడీ అయిపోయింది. అలాగే లంచ్లోకి ఈరోజు నేను పప్పు వండుదాం అనుకుంటున్నాను.
నేను పప్పు ఎప్పుడు వండినా ఇలా కుక్కర్లో పెట్టేస్తాను. ఇలా అయితే చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలతో ఉన్నప్పుడు కొంచెం ఈజీగా అయిపోయే రెసిపీస్ చూసుకుంటాను నేను, స్పీడ్గా వండేయడానికి. పప్పుని ఈ విధంగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, చిన్న కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 2 రెబ్బలు కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొంచెం చింతపండు. చాలామంది చింతపండు ఇందులో వేయరు, పులుపుకి పప్పు ఉడకదు అని, కానీ నేను వేసేస్తాను పప్పు. కానీ పప్పు బాగానే ఉడుకుతుంది. కావాలంటే మీరు ఇందులో టమాటాలు కానీ, పాలకూర, తోటకూర, గోంగూర ఇలా ఏదైనా సరే ఆకుకూర కూడా వేసుకోవచ్చు. నేను ప్రజెంట్ అయితే ఈరోజు ఓన్లీ పప్పు మాత్రమే పెడుతున్నాను. ఇలా వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే పప్పు ఈ విధంగా ఉడికిపోయి ఉంటుంది. పప్పును ఒకసారి బాగా స్మాష్ చేసేసుకొని ఈ విధంగా ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుంటే పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయలు, 2 రెబ్బలు కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పులో ఈ తాలింపు అనేది వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఒకసారి పప్పులో పులుపు, సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా తగ్గితే కనుక ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా పప్పు అనేది రెడీ అయిపోతుంది. చాలా త్వరగా అయిపోతుంది. పప్పులో కాంబినేషన్ కింద నేను వడియాలు, గొట్టాలు, అలాగే గుమ్మడి వడియాలు వేపాను. ఇవి గుమ్మడి వడియాలు చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఆయిల్ కొంచెం బాగా ఫ్రై అయిపోయినాయి. ఇదిగోండి గుమ్మడి గింజలు. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది గుమ్మడి వడియాలు అనేది. ఇదిగోండి ఇవి మా మమ్మీ పెట్టి పంపించారు నాకు. ఇవి ఇంట్లో తయారు చేసినవి. చూస్తున్నారు కదా, గుమ్మడి వడియాలు చాలా బాగుంటాయి. అలాగే మా పిల్లల కోసం ఈ గొట్టాలు పప్పులో కాంబినేషన్ అనేది చాలా బాగుంటాయి. ఇదిగోండి గుమ్మడి వడియాలు.